మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ ఐదు ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ ఐదు ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే ఐదు సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి ఐదు ముఖ్య రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ మార్చ్ నుంచి ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా మీ జాతకంలో దశ అంతర్దశ ఏ విధంగా ఉందో చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో జ్యోతిషానికి సంబంధించిన అదే రకంగా కన్యా రాశికి సంబంధించిన వీడియోలు చాలా అయితే రాబోతున్నాయి. ఇక చూసుకున్నైతే కన్యా రాశి వారికి ప్రస్తుత సమయకాలం కనుక చూసుకున్నైతే టైం బాగానే ఉంది, మరి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఒక పాయింట్ ఏంటంటే షష్ఠ స్థానం ప్రస్తుత సమయకాలంలో పాపకర్తరి యోగంలో ఉంది. అంటే ద్వాదశాధిపతి షష్ఠ స్థానంలో షష్ఠాధిపతి వెంట ఉండడం వల్ల అప్రత్యక్షంగా రూపం లోపల అప్రత్యక్ష రూపం లోపల శత్రువులు చాలా పెరగబోతున్నారు. అప్రత్యక్ష రూపం లోపల శత్రువులు చాలా పెరగడం వల్ల మీరు చేసే పని ఏదైనా కావచ్చు, చిన్నదన అవ్వచ్చు, పెద్దన అవ్వచ్చు కావచ్చు, దాని లోపల ఆటంకులు చాలా రాబోతున్నాయి, అందులో ఇబ్బందులు చాలా రాబోతున్నాయి. అనుకున్న పని ఒక్కటి సరిగ్గా సక్రమానికి జరిగే అవకాశం అయితే లేదు. అని ఒక పాయింట్ ఏంటంటే అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ప్రస్తుతం మీకు ఏంటంటే కాస్త హెల్త్ నుంచి కాస్త సమస్యలు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. కాబట్టి ఏంటంటే హెల్త్ పరంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. కన్యారాశి వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే తప్పకుండా డాక్టర్ని సంప్రదించడానికి ప్రయత్నించండి. శని మూడో దృష్టి ద్వారా షష్ఠ స్థానం అష్టమ స్థానం పైన అని మీ రాశి లోపల కేతు ఉండడం వల్ల కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఏదైనా అంటే ప్రాబ్లం ఏదైతే ఉందో డాక్టర్ని తప్పకుండా చెప్పండి, డాక్టర్ ఏదైతే చెప్తారో దాన్ని పాటించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఈ పదిహేను రోజులు కన్యారాశి వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఎవరైతే కన్యారాశి వారు అప్పు చేసి చాలా ఇబ్బందులు చాలా భయపడుతున్నారో భయపడే అవసరం అయితే ఏం లేదు. ఏదైతే రియాలిటీ ఉందో, ఏదైతే ఒరిజినల్ గా ఉందో అది చెప్పడానికి మీరు ప్రయత్నించండి. అలాగే షష్ఠ స్థానం లోపల కుజుడు అది ఎప్పుడైతే మార్ మారుస్తాడో ఆ టైం లోపల మీకు ఎవరి దగ్గరైతే మీరు అప్పు చేశారో వాళ్ళ వాళ్ళ నుంచి అప్పు తీర్చే అవకాశం అయితే ఉండబోతుంది.
కానీ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే కాస్త భయం భయంగా, అయోమయంగా, ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని తప్పకుండా వెంటాడుతుంది. సప్తమాధిపతి ప్రత్యేకంగా చూసుకున్నైతే మీకు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఇది దాంపత్య జీవితం నుంచి అంత అనుకూలంగా అయితే సంబంధం కనిపించట్లేదు. కన్యారాశి వారికి రాబోయే రోజులు దాంపత్య జీవితం అంత సక్రమంగా అయితే ఉండలేదు. కాస్త కోపం, కాస్త అయోమయం అని ఫ్యామిలీ లోపల పర్సనల్ ఇష్యూ వల్ల కాస్త కాస్త గొడవలు జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. అంటే మీ అక్క కావచ్చు, మీ చెల్లి కావచ్చు, మీ అన్నయ్య కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ మదర్ కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు. అంటే మీరు మాట్లాడే విధానం వాళ్ళకి అర్థం అవ్వదు, వాళ్ళు చెప్పే బాధ మీకైతే అస్సలు అర్థం అవ్వదు. చిన్న చిన్న విషయాలకి తగులు తగులైతే తప్పకుండా రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. అని పంచమ స్థానం లోపల ప్రత్యేకంగా కనుక మీరు గమనించినట్లయితే కుజుడు ఉండబోతున్నాడు. కుజుడితో పాటు శుక్రుడు ఉండడం వల్ల ప్రేమ జీవితం లోపల కాస్త మీరు మోసపోయే అవకాశం అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఒక విషయం తెలుసుకోండి, ఎవరైతే విద్యార్థులు స్టడీ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది. కాస్త ఏంటంటే ఎలాంటి విషయాల లోపల ఎక్కువ తొందరపాటు చేయకండి, ఎక్కువ తొందరపాటు చేయకండి. ఎందుకు అలా అంటున్నానంటే అష్టమాధిపతి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువ ఒక విషయం గురించి ఆలోచించి తొందరపాటు చేయడం వల్ల దాని లాసెస్ తప్పకుండా మీరు సొంతంగా అనుభవించి తీరుతారు. అలాగే ఫ్రెండ్షిప్ సర్కిల్ లోపల కాస్త చిన్న చిన్న విషయాలకి గొడవలు జరుగుతుంటాయి అని మీ బాధ అవతల వ్యక్తి అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఆ వ్యక్తి పట్ల కాస్త కోపము అయితే రాబోయే రోజులు తప్పకుండా పెరగబోతుంది. అలా అని మీరు ప్రతి చిన్న విషయానికి ఎక్కువ కోపగించుకునే అవసరం అయితే లేదు. మీ మా మీ మదర్ ఆరోగ్యం కూడా కాస్త ఈ పదిహేను రోజుల లోపల సెకండ్ వీక్ లోపల అంటే టెన్త్ మార్చ్ తర్వాత కాస్త హెల్త్ పరంగా అన్డిస్టర్బ్గా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. అని కుటుంబ పరంగా మీ వల్ల కాస్త ఫ్యామిలీ సఫర్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారం, ఉద్యోగం బాగానే ఉంది, మరి అంత క్రిటికల్గా అయితే లేదు. కాస్త ఏంటంటే మీ వ్యక్తిగత జీవితం కాస్త సఫరింగ్ అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఒక పాయింట్ అర్థం చేసుకోండి, ఇక్కడ కన్యారాశి వారు ఎవరైనా కావచ్చు, అధర్మపరమైన పనులు ఏమైనా కనుక మీరు చేస్తున్నట్లయితే, ఇల్లీగల్ వర్క్స్ ఏదైనా మీరు చేస్తున్నట్లయితే అందులో తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో దొరికిపోయే అవకాశం అయితే ప్రబలంగా అయితే కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసు, పోలీస్ కేసు నుంచి సంబంధించి ఏదైనా ముందు నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అటుపక్క నుంచి కాస్త ఖర్చులు పెరగబోతున్నాయి. ఒకవేళ అలాంటి రకమైన ఇలాంటి సమస్య కనుక లేకపోయినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాంటి స్థితి కూడా కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. నేను కేవలం గోచర గ్రహస్థితి ఆధారంగా ఇలాంటి విషయాలు అయితే చెప్తున్నాను, మళ్ళీ అర్థం చేసుకోండి. ఎప్పుడైతే బుధదేవుడు రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి సప్తమ స్థానం లోపల ప్రత్యేకంగా కనుక చూసుకున్నైతే సెవెంత్ మార్చ్ తర్వాత బుధుడు మీన రాశి లోపల రాబోతున్నాడు, నీచ రాశి లోపల. కాబట్టి ఏంటంటే ఆ టైం లోపల పర్వాలేదు, బాగుంటది. కానీ సెవెంత్ మార్చ్ వరకు కాస్త కన్యా రాశి వారికి ఒత్తిడి, ఇబ్బంది, ఆరోగ్యపరంగా ఇబ్బంది అని ఆర్థిక క్షేత్రం లోపల కాస్త లాస్ కలగడం, కాస్త ఖర్చులు ఎక్కువ పెరగడం ఇది తప్పకుండా జరుగుతుంటుంటది. ఒక పని చేయండి, రాబోయే రోజుల్లో మానసిక ఇబ్బంది చాలా పెరగబోతుంది కన్యా రాశి వారికి. మెడలో రుద్రాక్ష ధరించడానికి ప్రయత్నించండి. అలాగే శివరాత్రి రోజున ప్రత్యేకంగా కుదిరినట్లయితే రుద్రాభిషేకం తప్పకుండా చేయించుకోండి. శ్రీమాత్రే నమః.